Mystic vibration numerology two thousand twenty ఫోర్లో నవంబరు నెలలో పుట్టిన వాళ్ళకి కాస్తంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అడపాదడపా వాహనంతో చిన్న చిన్న దెబ్బలు, మనసు విపరీతమైన మథనానికి లోను కావటం, ఇంట్లో కుటుంబ సభ్యుల హెల్త్ గురించి బాధపడటం, నెక్స్ట్ ఏదో ఒక దూర ప్రయాణం చేయాల్సి రావటం, అది విదేశమైనా కావచ్చు, స్వదేశమైనా కావచ్చు. మనీ అడ్జస్ట్మెంట్ కుదరక మనీ గురించి నానా రకాలుగా బాధపడిపోవటం. ఇక్కడ ఈ లైన్ వచ్చినప్పుడు బాగా డబ్బున్న వాళ్ళకి ఇవేవి ప్రాబ్లమ్స్ కావండి. కానీ మనము ఒక ఫిక్స్డ్ శాలరీను, మనకు ఫిక్స్ ఇన్కమ్ ఉన్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ని బేస్ చేసుకోవచ్చు. అయితే నవంబర్లో ఎప్పుడు పుట్టిన వాళ్ళకి ఇవన్నీ సాధ్యం? నవంబర్లో ప్రత్యేకించి ఒకటి ఒకటి తర్వాత వచ్చే పదికి, పది తర్వాత వచ్చే పంతొమ్మిదికి, ఇరవై ఎనిమిది లెక్క కాదు. ఒకటి పది పంతొమ్మిది ఈ డేట్స్లో ఉన్న వాళ్ళకి ఈ మంత్ అంటే జూలై ఫస్ట్ నుంచి లేదా జూన్ ఫస్ట్ నుంచి ఇవి ఆన్ అండ్ ఆఫ్లో కొంత తగులుతూ ఉంటాయండి. ఎస్పెషల్లీ మీ బైక్తో కానీ మీ కారుతో కానీ జాగ్రత్త. ప్రాబ్లం వచ్చినప్పుడు అనుకోవటం కాదు కానీ జాగ్రత్త. అలాగే ఇంతకు ముందు ఉన్నటువంటి డిసీజెస్ తాలూకు లక్షణాలు కొంత ప్రకోపిస్తాయి, పైకి వస్తాయి. మెడికేషన్ చాలా జాగ్రత్త అండి. డాక్టర్ ఇచ్చాడు కదా అని నెలల తరబడి వాడేయకండి. ఆయన ఒక పీరియడ్ ఇస్తాడు మీకు, ఆ పీరియడ్ తర్వాత మళ్ళీ వెళ్ళండి. ఇదే ప్రాబ్లం చాలామంది డయాబెటిక్ పేషెంట్స్లో కూడా గమనించాను. ఇస్తే సంవత్సరాల కొద్దీ వాడేస్తున్నారు. అఫ్కోర్స్ అందరూ చేసే పని అది. ఎందుకు మళ్ళీ వెళ్ళటం, ఎందుకు ఫీజు ఇవ్వటం. ఈ ఫీజు ముందు వెళ్ళటం ముందు మీ బాడీని మీరు కంట్రోల్లో ఉంచుకోవాలి కదండి. కాబట్టి నవంబర్లో పుట్టిన వాళ్ళు కాస్తంత జాగ్రత్త. మిగిలిన నెలల్లో పుట్టిన ఒకటి పది పంతొమ్మిది బేషుగ్గానే ఉన్నారు. ఏవో ఆర్థికపరమైన కాస్తంత చిక్కులు ఇలాంటివి తప్ప మిగతావైతే ఏం లేవు. బట్ బీ కేర్ఫుల్ నవంబర్లో పుట్టిన వాళ్ళండి. అడుగడుగున ఏదో ఒక ప్రాబ్లము రావడానికి అవకాశం ఉంది. అదైతే మీరు అడగచ్చు, మీరు ఎందుకని ఇయర్ స్టార్టింగ్లో చెప్పలేదు? అవునండి, ఇది ఆరు నెలల తర్వాత మాత్రమే వచ్చే ప్రిడిక్షన్ కాబట్టి చెప్పాను. ఆరు నెలలు అంటే జూన్ ఫస్ట్ నుంచో జూన్ లాస్ట్ నుంచో యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఇప్పటి నుంచి నేను మీకు చెప్పాను. చాలామందికి అనుభవం అయ్యి ఉండొచ్చు. జూన్లో మీరు ఏదన్నా విహారయాత్ర చేసి ఉండొచ్చు, జూలైలో మీకు ఏదైనా దెబ్బ తగిలి ఉండొచ్చు, చిన్నపాటి ఫ్రాక్చర్ కూడా అయి ఉండొచ్చు. ఇదే జూలై నెలలో మీకు ఆరోగ్యం కొంత క్రమంగా క్షీణించినట్లుగా భావనలు కూడా రావచ్చు. తిరిగి ఇవి మీకు మళ్ళా సెప్టెంబర్లో సెప్టెంబర్లో కూడా మీకు వాహనం తాలూకు ప్రమాదం జాగ్రత్త.
అండ్ అక్టోబర్లో, ఎస్పెషల్లీ అక్టోబర్లో హెల్త్ తాలూకు క్షీణత మీరు గమనించుకోవచ్చు. సో నేను చెప్పిన ఈ డేట్స్లో ఉన్న వాళ్ళు మెడికల్ ఎమర్జెన్సీ రావచ్చు కాబట్టి బీ కేర్ఫుల్. అంతకుముందే మెడికల్ అడ్వైజ్ అయితే తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.